శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం మరకం దిన్నె పంచాయతీలోని జౌ కులాల ప్రచారం ప్రారంభించి తూర్పు నడింపల్లి పంచాయతీలోని హరిజనవాడ, ఉరుసువాండ్లపల్లి, బూడనపల్లి, రంగణపల్లి, ఆశ్రమోళ్లపల్లి ఎన్నికల ప్రచారంలో పాల్గొని కదిరి తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ ని ఎంపీ అభ్యర్థిగా బీకే పార్థసారథిని తమ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని కోరుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. కూటమి అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ కి అడుగడుగున మండల గ్రామ ప్రజలు నీరాజనం పలుకుతూ మహిళలు పెద్ద ఎత్తున హారతులిస్తూ స్వాగతం పలకడం జరిగింది. ఈ ఎన్నికల ప్రచారంలో కూటమి అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ తో పాటుగా ఎన్నికల ప్రచారంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీ ఫాలోవర్స్.
తొందరలోనే ఈ రాష్ట్రంలో ఉచితంగా ఇసుక పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు ఈ రాష్ట్రంలో బతుకుతున్నటువంటి ప్రతి పౌరుడికి ఒక ప్రభుత్వ నిర్ణయం అనేది వాళ్ళ తలరాతలు మార్చేసేదిగా తలరాతలు మార్చేసేటువంటి పరిస్థితిలోకి నెట్టేస్తుంది అనేది వాస్తవం అని సందర్భంగా తెలియజేస్తాను. అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మామూలుగా ఎవరినైనా పిల్లలు ముద్దాడితే ఎవరికో పుట్టిన బిడ్డల్ని మీరు ముద్దాడుతున్నారని అంటారు. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అదే ఉంది. ఆస్తులు ప్రజలవే, రిజిస్ట్రేషన్ డబ్బులు కట్టేది, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కట్టేది ప్రజలు.
ఫోటో అయింది, పత్రాలు ఆయన దగ్గర అంట, ప్రభుత్వం దగ్గర. ఈ రోజున ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి డబ్బులు అప్పులు తెచ్చేసి బటన్ నొక్కే కార్యక్రమంలో బ్రహ్మాండంగా కొట్టేస్తున్నాడు. ఇంక ఇవన్నీ అయిపోయినాయని చెప్పేసి ఈరోజు ప్రైవేట్ ఆస్తులకు మల్లుకున్నాడు ఈయన, ప్రజల ఆస్తులకి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రాక్షసమైనటువంటి చర్య, హేయమైన చర్య అని చెప్పేసి ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజలందరూ కూడా భయభ్రాంతులు అవుతున్నటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. వచ్చే రోజుల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్టే ఈ భూమి కింద 10 అడుగుల లోపల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పాతిపెట్టేటువంటి పరిస్థితులకు దారితీయబోతోంది. ఈ ఎన్నికల్లో ఏదైనా జగన్మోహన్ రెడ్డిని పూర్తి స్థాయిలో పతనావస్థకు తీసిపోయేటువంటి అంశం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అవబోతోందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలందరి మనసులో ఒకటే ఉంది, మేము డబ్బులు పెట్టి మేము ఆస్తులు కొని వాళ్ళ పేరున పెట్టేది ఏంది, వాళ్ళ మా పత్రాలు తీసిపోయేసి ఆయన ఫోటోలు వేయడం ఏంది, ప్రతి పేజీలో ఆ పత్రాలు తీసిపోయేసి ప్రభుత్వం దగ్గర ఉండడం ఏంది, జిరాక్స్ కాపీలు మేము పెట్టుకునేది ఏందని. ఎవరైనా మామూలుగా సగటు భారతీయుడు ఆలోచన ఏముంటుందంటే, ఆడవాళ్ళు అయితే కొద్దిగా బంగారు కొంటారు, మగవాళ్ళు అయితే కుటుంబానికి ఒక ఆస్తి కొంటారు. ఈ ఆస్తి బంగారం తాకట్టు పెడితే ఆడవాళ్ళు ఏడుస్తారు, ఆస్తులు తాకట్టు పెడితే యావత్ కుటుంబము ఏడుచుకుంటుంది. ఏమాత్రము ఆస్తి భద్రత, సామాజిక భద్రత లేదనే ఆలోచనతో. మరి ఇంత కనీసమైనటువంటి ఆలోచన లేనటువంటి ముఖ్యమంత్రి ప్రజలు పరిపాలించడానికి అర్హుడా? ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఖచ్చితంగా ఎత్తేయాల్సినటువంటి అంశం. తొందరలోనే మా ప్రభుత్వం రాబోతోంది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఖచ్చితంగా ప్రజల మీద నుంచి తొలగిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి రోజులు లెక్క పెట్టుకో. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరు మీద ప్రజల్లో ఉన్నటువంటి కోపం.